అంటే నేను కనిపించే వ్యక్తిని ఒక సినిమాలో చాలామంది కష్టం మీద ఇమాజిన్ అరౌండ్ టూ థౌజండ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పీపుల్ ఆర్ టూ హండ్రెడ్ పీపుల్ వర్క్ టుగెదర్ సమన్ రైట్స్ అ స్క్రిప్ట్ సమన్ క్రియేట్స్ మ్యూజిక్ మేబీ ఐ క్యారీ ఆల్ దే వర్క్ అండ్ ప్రొజెక్ట్ మై సెల్ఫ్ ఎస్ అ హీరో బట్ డీప్ డౌన్ ఐ నో దే ఆర్ దన్స్ హు రియల్లీ కంట్రిబ్యూటెడ్ దే ప్రొజెక్టర్ సో వెన్ సమ్ క్లాప్స్ ఫ్రో మే అన్ సమ్ అప్లాడ్స్ మే ఆల్వేస్ ఐ నో దట్ ద లాట్ ఆఫ్ గ్రేట్ స్ట్రెంగ్త్ గ్రేట్ హార్డ్ వర్క్ బిహైండ్ మే లాట్ ఆఫ్ పీపుల్ అన్సంగ్ హీరోస్ అన్సంగ్ హీరోస్ అలాంటి అన్సంగ్ హీరోస్ దే ఆర్ దేర్ నన్ను ముందున్న వేదికపైన డిస్టింగ్విష్ సైంటిస్ట్ కంటే ముందు లెక్ట్ కన్వే మై హార్ట్ఫుల్ రికార్డ్స్ టు అన్సంగ్ హీరోస్ హూ నేను తెలుసు రేపు టీవీలో తెలిస్తే కానీ భారతదేశ అంతర్జాతీయ మన అంతరిక్ష చిత్రపటాన్ని మనకి ప్రపంచవ్యాప్తంగా తెలియజేస్తుంటే ఇక్కడ వేదిక పైన కూర్చున్న మన వేదిక ఇక్కడ కూర్చున్న అన్సంగ్ హీరోస్ వేదిక పైన ఉన్న హీరోస్ వాళ్ళు ఎవరికి తెలియదు ఎక్కువ మంది తెలియదు శాస్త్ర ఒక సైంటిఫిక్ కమ్యూనిటీలో తెలుసు కానీ నాలాంటి వాడికి బాగా తెలుసు వాళ్ళు వీళ్ళు అలాంటి అక్కడున్న ఒక్కొక్కరు ద డిస్టింగ్విష్ సైంటిస్ట్ ఒక్కొక్కళ్ళు లాంచ్ వెహికల్ ఇంటిగ్రేషన్ గ్రౌండ్ సెగ్మెంట్ సర్వీసింగ్ ఎక్స్పర్ట్స్ అసలు ఒక్కొక్కళ్ళ గురించి వినే కొద్దీ ఎంత అద్భుతంగా అనిపిస్తుంటే వాళ్ళ వాళ్ళకి ఎవరికి తెలియదు మీరు నిజంగా వీళ్ళలో చప్పట్లు కొట్టాల్సిందే వాళ్ళకి ఎందుకంటే నిజంగా వాళ్ళు లేకపోతే మనం లేమి రోజు చిన్నప్పుడు ఎప్పుడో శ్రీహరికోట టూర్కి తీసుకెళ్తారని చెప్పి స్కూల్లో ఒక మాట చెప్తే నేను చాలా తగ్గ వెంపలు లేదు ఒకరోజు వెళ్ళాలి వెళ్ళాలని చెప్పి బట్ ఇటు మీ ఫార్టీ ఇయర్స్ ప్లేస్ రావడం అందుకే నన్ను ఏదైనా కోరిక కోరుకుంటే జరుగుద్దు కానీ బలంగా కోరుకోవాలి అది ఎలా వస్తుందో తెలియదు మనకు అంటే స్కూల్లో నేను సెయింట్ జోసెఫ్ స్కూల్లో చదువుకున్నప్పుడు విద్యార్థిగా రావాలనుకున్నది చూద్దాం అనుకున్నది వాళ్ళంటే లోపలికి ఎలా చేయరు అసలు పోలీస్ అంతా ఉంటారు మిలిటరీ వాళ్ళు ఉంటారు అసలు లోపలికి ఎలా చేయడం నాకేం విపరీతం కోరిక నేనే వెళ్ళకపోయా జరగకపోతే ఏం చేస్తానంటే ఊహించుకుంటాను ప్రతిసారి నేను శ్రీహరి కోర్టుకు వచ్చినట్టు లోపలికి వెళ్తే అక్కడ పోలీసులు అడ్డు పెట్టాడు ఆ థాట్ అసలు వెళ్ళనిచ్చేది ఆలోచనలో ఎళ్ళైపోయాను లోపలికి బట్ నేను ఆ థాట్ వదిలేవాడు ఫైనల్గా ఒకసారి మట్టి గేట్ దాగి వెళ్ళాను అంతే అక్కడ అయిపోయింది నా థాట్ కానీ నలభై సంవత్సరాల తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ డిప్యూటీ సీఎంగానే కాకుండా సైన్స్ అండ్ టెక్నాలజీ ఫారెస్ట్ అండ్ ఎన్వార్మెంట్ పంచాయతీరాజ్ ఈ శాఖలు తీసుకున్న తర్వాత నాకు ఈ పిలుపు రావడం నాకు అనిపిస్తుంది ఇట్ ఇస్ ద కాస్మిక్ ఇంటెలిజెన్స్ లేదంటే మనకు కనిపించని ఈ ఈ విశ్వం తాలూకు శక్తి నన్ను ఇక్కడ తీసుకొచ్చేలా చేసింది ఇది నా కోరిక తీర్చడానికి ఒకటైతే ఇంకొకటి నా కోరిక చిన్నప్పుడు ఎందుకు ఎందుకు దేవ మన కనిపించే శాస్త్రవేత్తలు కనిపించే దేవతలను అమ్మ ఎందుకు చెప్పిందంటే అంటే సగటు భారతదేశంలో ఉన్న తల్లి తండ్రి ఎలా ఉంటారని చెప్పడానికి నా మా అమ్మ చాలా సగటు నిదర్శనం రోజు మా అమ్మ సాయంత్రం దీపం లైట్ వేసేటప్పుడు తన్నం పెట్టుకుంది ఎవ్రీ టైమ్ షూస్ టు స్విచ్ ఆన్ ద లైట్ అరౌండ్ ఈవినింగ్ టైం షూస్ టు డూ విత్ ఫోల్డెడ్ హ్యాండ్స్కార్కారా సార్ యూ ఫ్రై ట్ ఐ వాస్ కన్సిస్టెంట్లీ త్రీ ఫోర్ డేస్ అట్ నేమనుకున్నాను ఏ దేవుడికి పూజిస్తున్నావు అమ్మ విచ్ అమ్మంది థామస్ ఆల్వ్ ఐడిసెన్కి రాదు అది ఎంత తాకుపోయిందండి ఎంత హత్తుకుపోయిందంటే సమాధానం సో మా అమ్మంది భగవంతుడు అంటే ఎలా ఉంటారు అంటే అతను భగవంతురానండి కాదు మన భగవంతుడు ఎప్పుడు కనిపించడం భగవంతుడు దైవ మనుషు రూపం అంటే భగవంతుడు మనుషు రూపంలోనే వస్తాడు అలాగే మనకి శాస్త్రవేత్తలు మనుష్య రూపంలో ఉన్న దేవుడు సో నాకు అది ఎంత హత్తుకుపోయింది అంట ఆ పదం అందుకే నాకు శాస్త్రవేత్తల మీద నాకు చాలా చాలా అపారమైన గౌరవం సైన్స్ అండ్ టెక్నాలజీలో బడ్జెట్ లేదు రాజరాజన్ గారు సైన్స్ అండ్ టెక్నాలజీ నెవర్ లెస్ వి టేక్ ఇన్స్పిరేషన్ ఫ్రం షార్ శ్రీహరికోటని ఎలా నిర్మించారు ఈరోజు రాష్ట్రం అతలాగుతులంలో ఉంది ఆర్థికంగా చిన్న భిన్నం అస్తవ్యస్తంగా ఉంటే స్ఫూర్తిని ఎక్కడి నుంచి తీసుకోవచ్చు అంటే శ్రీహరికోట నిర్మాణం నుంచి తీసుకోవచ్చు